Hi, hello, నమస్తే, welcome back to my channel. నేను మీ లీలా ఫుడ్ is hunt. ఈరోజు ఒక స్పెషల్ రెసిపీ అండి. ఇది మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ఒకసారి ట్రై చేయండి. చికెన్ కందిపప్పు రైస్ అండి. ఇది ఇన్స్టెంట్గా పిల్లలకి కూడా చాలా చాలా హెల్తీగా ఉంటుంది. దీని ప్రాసెస్ అయితే ఇప్పుడు మనం చూసేద్దాం. ముందుగా అయితే ఒక కడాయిలో త్రీ టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే తీసుకోండి. ఇందులోకి సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న టమాటో ముక్కలు, అలాగే పచ్చిమిర్చి పీసెస్ కూడా వేసుకోవాలి. ఇది కొంచెం ఫైన్గా మగ్గిన తర్వాత ఇందులోకి మనము కట్ చేసి పెట్టుకున్నటువంటి పుదీనా అండ్ కొత్తిమీరనైతే ఇక్కడ వేసుకోవాలండి. ఇక్కడ ఆయిల్లో ఈ పుదీనా కరివే కొత్తిమీరని వేస్తే మనకు ఆ ఫ్లేవర్ అనేది చాలా బాగుంటుంది. ఇందులోకి రుచికి సరిపడినంత సాల్ట్ వేసుకోవాలి. చిటికెడు పసుపు కూడా వేసేసుకోవాలి. దీన్ని ఫైన్గా కలిపేసుకోండి. ఇది ఒక ఫైవ్ మినిట్స్ లోపు మగ్గిపోతుంది. దీంట్లోకి మనము కడిగి పెట్టుకున్నటువంటి పావు కిలో చికెన్ అయితే యాడ్ చేస్తున్నానండి. మనకి ఇంట్లో చికెన్ తక్కువగా ఉన్నప్పుడు ఈ విధంగా రెసిపీ ఇంటిల్లిపాది మొత్తం హ్యాపీగా తినేసేయచ్చు, అంత బాగుంటుంది. ఈ చికెన్ వేసుకున్న తర్వాత ఇందులోకి కొంచెం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని దీన్ని మూత పెట్టేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ అయితే మగ్గించుకోండి. చికెన్లో ఉన్నటువంటి వాటర్ అంతా బయటకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. అలాగే ఒక టేబుల్ స్పూన్ ధనియాల పొడి అయితే వేసుకోవాలండి. అలాగే హాఫ్ టేబుల్ స్పూన్ గరం మసాలా వేసుకున్నాను. ఇక్కడ మీరు గరం మసాలా స్కిప్ చేసేసేయచ్చు. నేనైతే అది ఇంట్లో రెడీ చేసుకున్నటువంటి గరం మసాలా, సో నేను కొంచెం వేసుకున్న ఫ్లేవర్ కోసం. ఇది మనకి ఒక five minutes to ten minutes లోపు ఈజీగా మగ్గిపోతుందండి. మూత పెట్టేసుకున్నామంటే మనకి ఈ విధంగా అయితే మగ్గిపోతుంది. చూస్తున్నారు కదా, మనకి చికెన్ అయితే ఆల్మోస్ట్ రెడీ అయిపోయింది. ఇప్పుడు మూత పెట్టేసి ఒక ఫైవ్ మినిట్స్ బాగా హై ఫ్లేమ్ మీద పెట్టేసుకొని దీన్ని మగ్గించుకోండి. ఇది మగ్గించుకొని సరే, ఇది మగ్గేలోపు మనము కందిపప్పుని ఉడకబెట్టేసుకొని పక్కన తీసి పెట్టుకోవాలి. ఇక్కడ నేను ఒక చిన్న గ్లాస్ కాఫీ గ్లాస్ కందిపప్పునైతే వేసుకున్నాను. కందిపప్పుని వేసి దాన్ని ఉడకబెట్టుకొని ఈ విధంగా అయితే రేముకొని పక్కన పెట్టుకున్నాను. ఈ చికెన్లోకి మనము ఈ కందిపప్పుని వేసేసుకోవాలి. ఇది చాలా టేస్టీగా ఉంటుందండి. చాలా ప్రాంతాల్లో ఇది ఎక్కువగా లైక్ చేస్తారు. ఎక్కువగా కర్నూలు సైడ్ కూడా ఇది చాలా బాగా ట్రై చేస్తారనమాట. చాలా చాలా టేస్టీగా ఉంటుంది. మనకు ఒక ఫైవ్ మినిట్స్ ఇది మగ్గిందంటే ఆ చికెన్ అంతా అబ్జర్వ్ చేసుకుంటుంది కందిపప్పుని. మనకు ఫ్లేవర్ కూడా మంచిగా ఉంటుంది.
ఇందులోకే మనము rice వేడి వేడి rice అయినా వేసుకోవచ్చు, లేదంటే మనకు ఆల్రెడీ మార్నింగ్ది నైట్కి మిగిలిపోయినది ఉంటుంది కదా, ఆ రైస్నైనా సరే వేసేసుకోవచ్చండి. ఇన్స్టంట్గా ఈ కందిపప్పు రైస్ని అయితే తప్పకుండా మీకు ఎలా వచ్చిందో, అసలు టేస్ట్ ఎలా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్ సెక్షన్లో అయితే కమెంట్ చేయండి. నాకు మాత్రం రెగ్యులర్గా తినే చికెన్ కంటే కూడా ఇలాగా చికెన్ కందిపప్పు రైస్ మాత్రం నాకు చాలా బాగా అనిపించింది. ఒకే స్టైల్లో చికెన్ని తినడం కాకుండా ఇలా డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్లో అయితే మనము చికెన్ని రెడీ చేసుకొని తినేసేయచ్చు. ఫైనల్గా కొంచెం కొత్తిమీర పుదీనాతో అయితే గార్లిక్ చేసేసుకొని ఒక టెన్ మినిట్స్ లీవ్ చేసేసి నిమ్మకాయ పిండుకొని సర్వ్ చేసేసుకొని తిన్నామంటే చాలా చాలా బాగుంటుందండి. తప్పకుండా మీరు కూడా ట్రై చేయండి. ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కమెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you so much for watching.